ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలందరికీ కూడా, అలాగే దైవజనులకు, సంఘస్థులకు, కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో కృతజ్ఞత తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయంలో కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చూచుకుందాం, ధ్యానించుకుందాం. అవి ఏవనగా, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి 2-3 మాటలు మనం చదువుకుందాం. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను. ఎవడైనను పాపం చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొని ఎడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందుము. ప్రేమ స్వరూపుడైన మా ప్రభువా, నీకు వందనాలు. ఈ మాటలు మేము ధ్యానిస్తూ ఉండగా మీరే నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి బలపరిచి, స్థిరపరిచి, హెచ్చరించి, నైనా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వచ్చున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇక్కడ చెప్పబడుచున్నటువంటి మాట, నా చిన్న పిల్లలారా, పరిశుద్ధాత్మ దేవుడు యోహాను గారికి ఇచ్చినటువంటి దర్శనము ద్వారా మాట్లాడుచున్నటువంటి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుంటున్నావేమనగా, నా చిన్న పిల్లలారా, పరిశుద్ధాత్మ దేవుడు తన కుమారుడైనటువంటి సేవకుడైనటువంటి యోహాను ద్వారా మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నా చిన్న పిల్లలారా అంటే చిన్నపిల్లలు మనం ఎప్పుడవుతామంటే మన వయసును బట్టి చిన్నవారం కాదు, కానీ యేసునిలో ఎదిగే దినాలను బట్టి ఆయన చిన్నపిల్లలారా అనేటటువంటి సంబోధన మనకి వినిపిస్తూ ఉన్నాడు. నా చిన్నపిల్లలారా అని పిలుస్తూ ఆయన ఏమంటున్నాడంటే, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను. అవేంటంటే, ఎవడైనాను పాపము చేసిన ఎడల. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఎవడైనను అంటే స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, పాపము అనేది చేసిన ఎడల వారు పాపం అనేది చేసిన ఎడల ఏం జరుగుతుంది, చేయకపోతే ఏం జరుగుతుందనే విషయాన్ని మనకి తేటగా తెలియచేస్తూ ఉన్నాడు భక్తుడైనటువంటి యోహాను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు. ఎవడైనను పాపము చేసిన ఎడల, చూడండి, మనం పాపం చేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలనేది తెలియచేస్తూ చేసిన వాని గురించి ఏం చెప్తుందంటే, ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకే ఉన్నాడు. ఉత్తరవాది అనగా అక్కడ ఫుట్ నోట్లో ఏమని రాయబడి ఉందంటే అభిషక్తుడని అర్థం. ఉత్తరవాది అనగా అభిషక్తుడని అర్థం. అంటే మనము పాపము చేయకుండా ఉండాలి, పాపం చేయకూడదు, పాపము చేస్తే ఏం జరుగుతుంది, పాపం ఎందుకు చేయకూడదనే విషయాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఎవరైనా ఒకవేళ తెలిసి కానీ తెలియక కానీ పాపం చేసినట్లయితే నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు అని ఉత్తరవాది మనకున్నాడు. ఎందుకు ఆయన ఉన్నాడంటే, మనం ఏ పాపము చేసినా మనం అనుకోవచ్చు మనకు తెలియదని, కానీ అది దేవునికి, యేసు ప్రభు వారికి స్పష్టంగా తెలుసు. ఏమిటి తెలుసు అంటే, మనం పాపము చేసాం, ఎవరి కళ్ళైనా కప్పొచ్చునేమో కానీ దేవుని కళ్ళు కప్పలేం. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఏమవుతుంది? లోకమంతా చీకటని అది అనుకుంటుంది. దాని అంతరాత్మ చెప్తుంది, నువ్వు కళ్ళు మూసుకో, లోకమంతా చీకటైపోతుంది. ఎందుకంటే దానికి లోకం కనిపించదు కనుక. దానికి పాలు కనిపించవు, పాలు తాగుతున్నట్టే దానికి తెలుసు, కానీ అది పాలు నీళ్ళు కూడా దానికి తెలియదు. కారణం ఏంటంటే, దాని ముందున్నవి అవి మొదట చూసింది పాలు, తర్వాత పాలు తీసేసి మీరు తప్పేలతో నీళ్లు పెట్టినా, గిన్నెతో నీళ్లు పెట్టినా ఏమనుకుంటుంది అంటే పాలు అనుకుంటుంది. ఎందుకంటే అది కళ్ళు మూసుకొని ఉన్నది కాబట్టి. అందుకే దానికి చీకటి కనిపిస్తుంది. కానీ దాన్ని చూసిన వారికి మాత్రం ఎనీ టైం ఎప్పుడూ కూడా వెలుతురే కనిపిస్తుంది. కనుక ప్రియమైనటువంటి దైవ బిడ్డలారా, ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట ఏంటంటే, మనము పాపము చేసిన ఎడల మన కొరకు పాపం చెయ్యొద్దు అని హెచ్చరించటానికి, చూడటానికి, మనల్ని నీతి మార్గంలో నడిపించటానికి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరంటే అభిషిక్తుడైనటువంటి యేసు క్రీస్తు. ఆయన ఎందుకున్నాడు అని ఆలోచన చేస్తా దిగువ వచనంలో చెప్తూ ఉంది, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, అంటే ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. యేసు ప్రభు వారు ఏమయ్యారంటే, నీ నా పాపముల నిమిత్తం 2024 సంవత్సరాల క్రితము ఆయన శిలువ మీద తన ప్రాణాన్ని బలిగా అర్పించి తన రక్తాన్ని నీ కొరకు నా కొరకు చివరి రక్తపు బిందువు వరకు కూడా చిందించాడు. కనుకనే ఒక బంట్రోతు లేదా ఒక సైనికుడు వచ్చి బల్లెముతో ఆయనను పొడిచినప్పుడు రక్తముతో కలిసిన నీళ్లే పడ్డాయి తప్ప రక్తము పడలేదు. అందుకే వాడు తీర్మానం చేశాడు, వాడు చచ్చిపోయాడు రా అనేసాడు, సింపుల్గా వాడు అనేసాడు ప్రభుని. కానీ ఒక దినాన వాడు కూడా చూస్తాడు యేసు ప్రభుని భూమి మీదకి వచ్చినప్పుడు, చూడడం మానేయడు. కనుక ఆయన చెప్తున్నాడు, మనకి ప్రాయశ్చిత్తం ఎవరంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రాయశ్చిత్తముగా లేకపోతే ఈ రోజున ఇంకా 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 పాపాలు చేసేవారు ఈ ప్రజలు. ఇప్పటికే పాపాలతో ఎంతో నిమగ్నమైపోయారు, పాపములు చేస్తూ పాపాల్లో మునిగిపోతూ పాపాలతో తేలియాడుచూ ఉన్నారు ఈ జనులు. కానీ మన కొరకు పశ్చాత్తాపం చెంది ప్రాయశ్చిత్తం పొందినటువంటి యేసు ప్రభు వారు లేకపోతే ఇంకా మితిమీరిపోయేవారు ఈ జనులు. కనుకనే చెప్తున్నాడు, ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమును శాంతికరమై ఉన్నాడు. చూడండి, సర్వలోకానికి కూడా ఆయన శాంతికరమై అంటే పశ్చాత్తాపము అంటే ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. అంటే సర్వ మానవాళి కొరకు కూడా ఆయన తన రక్తాన్ని చిందించాడు తప్ప ఏదో నీ కొరకు నా కొరకు మాత్రం కాదు. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి ప్రజల కొరకు కూడా ఆయన తన రక్తాన్ని చిందించాడు కనుక ఆయన ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. నేనేదే ఎక్కడి నుంచో తీసుకొచ్చి చెప్పటం లేదు ప్రియ సహోదరి సహోదరులారా. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమంటుందంటే, ఆయన మన పాపములు మాత్రమే కాదు కానీ సర్వలోకమునకు కూడా శాంతికరమై ఉన్నాడు. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందుము. ఎప్పుడైనా సరే కానీ మనము ఆయన మనల్ని రక్షిస్తూ, మనల్ని పాపంలో పడకుండా కాపాడుతూ, మనం తప్పు దారిలో పడకుండా రక్షిస్తున్నటువంటి వాడే నిజమైన రక్షకుడై ఉన్నాడు. కనుక ఇక్కడ ఏం చెప్తూ ఉందంటే, మరియు మనం ఆయన ఆజ్ఞలను, అంటే దేవుడు చెప్పే ప్రతి ఆజ్ఞను కూడా మనం ఏం చేయాలంటే గైకొనాలి. గైకొనిన ఎడల అంటే ఆచరించిన ఎడల అప్పుడు ఏం కనిపిస్తుందంటే మనము ఆయనను ఎరిగిన వారమై ఉన్నామని తెలియజేయబడుతూ ఉంది. కానీ మనమేం చేస్తున్నాం? అన్నీ తెలుసు, సమస్తము తెలుసు, తెలిసి కూడా ఏం చేస్తామంటే ఆయనను తప్పుపడుతూ ఉంటాం. ఏ విధంగా మనం పాపం చెయ్యాలని చెయ్యం, కానీ చూడాలని చూడము, వినాలని వినము, కానీ వింటాం, మాట్లాడుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కానీ అది తప్పు, నువ్వు అలా మాట్లాడకూడదని ఎవరిని యేసునామంలో గద్దించము, కానీ దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాం. అలాగేనమ్మా, అలాగే అలాగే అయ్యా, అలాగే అలాగే అలాగే, ఆ విధంగా మనం ప్రోత్సహిస్తూ ఉంటాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం అలా ప్రోత్సహించకుండా ఉండాలి అంటే మనం ఆయనని ఎరిగి ఉండాలి. యేసు అంటే ఎవరు? నిజరక్షకుడు. యేసు క్రీస్తు అంటే ఎవరు? రక్షించి అభిషేకించటానికి వచ్చినటువంటి రక్షకుడైన యేసుక్రీస్తు. అంటే ఆయన రక్షకుడై ఉన్నాడు, అభిషేకించేవాడిగా ఉన్నాడు. నిన్ను రక్షిస్తాడు, నిన్ను అభిషేకిస్తాడు ఆయన. ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తించాలి. అయితే చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. ఆయన ఎరిగి ఉన్నానని చెప్పుకొనిచు ఆయన ఆజ్ఞలను గైకొనిన వాడు అబద్ధికుడు. చూడండి, ఆయన నాకు బాగా తెలుసు అని ఎవడైతే చెప్తాడో వాడు ఎప్పుడూ కూడా అబద్ధికుడే. ఎందుకంటే చూసిన వాడు ఎప్పుడు నేను చూశాను, ఆయన నాకు తెలుసు అని చెప్పుకోడు.
అవసరం వస్తే తప్ప. కానీ ప్రతి దినము వాడు ఏం చెప్తాడంటే, నేను ఆయన్ని బాగా చూశాను, నాకు బాగా తెలుసు. పేతురే అబద్ధం ఆడాడు, నాకు తెలియదు అనేసి. ఈరోజు నువ్వు కూడా అలాంటి అబద్ధం ఆడుతున్నావేమో ఒకసారి ఆలోచించు. అలాంటి అబద్ధం ఆడాల్సిన పని ఎన్నడూ కూడా లేదు. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్న వాడనని చెప్పుకొని వాడు ఎలాగూ ఆయనను ఎలాగూ నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీని వలన మనం తెలుసుకొని చూన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని మనం గమనించాలి. ఎప్పుడు గమనిస్తాము అంటే, ఆయన ఆజ్ఞలు గైకొనుచు, ఆయన యందు నిలిచి ఉండుచు, చివరికి చెప్పిన మాట ఏంటంటే, ఆయన చెప్పిన దారిలో ఎవడైతే నడవటానికి సిద్ధమై కట్టుబడి ఉంటాడో వాడు మాత్రమే దేవుని యందు నిలిచి ఉన్నానని ఖచ్చితంగా తెలుసుకుంటాడు. ఈ విషయం గమనించాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.